లీగల్గా కావాల్సిన సాక్ష్యాలు అన్నీ కూడా నేను అతనికి సమకూర్చాను ఈ కెన్ ఫైల్ కేసు ఐ మీన్ క్రాష్ చేసుకోవచ్చు ఎఫ్ఐఆర్ వాట్ ఎవర్ సో నాకు తెలిసి బియాండ్ పాయింట్ ప్రూవ్ చేసేసాం ఆవిడ పదమూడేళ్ళ రిలేషన్ ఎన్ని చెప్పినా కూడా పదమూడేళ్ళు కావచ్చు ఇరవై ఏళ్ళు కావచ్చు బట్ ఎప్పుడైతే నువ్వు వేరే వాళ్ళతో మూవ్ అయిపోయావు మళ్ళీ వచ్చి నాకు విడి కావాలి అని చెప్పి ఇది లేదు అక్కడ చాలా క్లియర్గా నిన్న కూడా ఒక ఇంటర్వ్యూలో రెండున్నర నుంచి మాకు సంబంధం లేదని చెప్పేసింది మొన్నటి వరకు మూడు నెలలు అని చెప్పారు ఇప్పుడు మళ్ళీ రెండున్నర సంవత్సరాలని చెప్తున్నారు రోజు ఒక మాట చెప్తుంటారు సో బేసికలీ ఆవిడ స్టేట్మెంటే మనం వాడుకోవచ్చు అది కాకపోయినా మనం మనకి క్లియర్ కట్గా ఒక ఎఫ్ఐఆర్ చూపించాము ఆవిడ ఎఫ్ఐఆర్ అంటే ఎఫ్ఐఆర్ ఎవడో పెట్టిన ఎఫ్ఐఆర్ కాదు ఆవిడ రా ఆవిడ సంతకం పెట్టినా ఆవిడ ఒప్పుకున్న విషయం ఏంటి క్లియర్ కట్గా నేను మస్తాన్ సైతో నువ్వు అయిపోయినా అతను పెళ్లి చేసుకోమని అడిగితే అని చెప్పింది సో అది అది కాదన్నారు తర్వాత ఇంకొకటి ఇంకొకటి తీసుకొచ్చాము ఫైనల్గా నా గుండెకాయ నీ గుండెకాయ కాదు అంతా విన్న తర్వాత కూడా ఇంకా మించి ఏం సాక్ష్యం కావాలి లిటరల్లీ ఇంకేదన్నా వీడియో సాక్ష్యం పట్టు రావాలా అవసరం లేదు కదా అంత దూరం కూడా వెళ్ళాల్సిన పని లేదు జనాలు అర్థమైపోయింది క్లియర్ కట్ గా ఇంకా ఏదో చింత చచ్చిన పులుపు చావుదని ఏదో కొంత అలా ఏదో చెప్పుకుంటున్నారు తప్ప బట్ బియాండ్ ఎనీ డౌట్ మనం రాజ్తరణ్ కేర్ సెటిల్ చేసేసాం రాజ్తరణ్ కేర్ రాజ్తరణ్ కేర్ సెటిల్ చేశానని మీరు చెప్తున్నారు కాకపోతే ఏంటంటే తవ్వే కొద్ది ఏవో ఒకటి బయట పడుతూనే ఉన్నాయి అసలు ఈ కేసు గురించి ఇంత ఇష్యూ అవుతుందని మనం ఆల్మోస్ట్ ఒక ట్వంటీ డేస్ బ్యాక్ మన ఇద్దరం ఇదానే కూర్చొని ఇంటర్వ్యూ చేశాము సో ఆ ఇంటర్వ్యూ తర్వాత నేను మిమ్మల్ని మళ్ళీ అవకాశం ఆల్మోస్ట్ ఇంత మళ్ళీ మనం కలుస్తాము అని చెప్పేసి అనుకోలేదు ఎందుకంటే అయిపోయిందిలే గురించి ఇది అప్పుడు బర్నింగ్ టాపిక్ అని చెప్పేసి నేను వదిలేసా కానీ ఎప్పుడు మొబైల్ ఓపెన్ చేసినా కానీ ఇదే ట్రెండింగ్ టాపిక్ లో ఉంటుంది మీరే కనబడుతున్నారు ఆవిడ కనబడుతుంది అండ్ మొన్న ఐఎమ్ వెరీ సారీ అబౌట్ దట్ మీ మీద అటాక్ జరిగింది అని చెప్పి తెలిసింది బికాస్ ఆఫ్ హర్ అని చెప్పేసి అది నిజమేనా నిజమే నిజమేనాడే ఎదురుగా వచ్చి చెప్పు నేను మెట్ల దిగుతుంటే అర్ధరాత్రి పన్నెండు గంటలకి స్టూడియోలో ఇప్పుడు మీతో ఇంటర్వ్యూ చేసాలై బయటికి వెళ్తున్నాను. అక్కడ కాపు కాసుకొని ఉంటే ఏం చేస్తాం మనం? అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు ఆవిడ మీ గురించి వెయిట్ చేస్తున్నారా బయట మా ఫ్యాన్ ఫాలోయింగ్ అలా ఉంది మరి. అసలు మీరంటే చాలా అభిమానం అనుకుంటా ఆవిడ. పాటు ఇంకో ముగ్గురు ఫ్యాన్స్ వచ్చారు. బాగా గట్టిగా కౌగిలించుకున్నారు. అదిబట్టి తోటి అన్ట్రాస్టడ్ కౌగిలంటారు చూడండి. హ్మ్ ఋత్రాస్టడ్ కౌగిలి ఇక్కడ క్రాక్ కాదు అంటే మిమ్మల్ని ఏ ఛానల్ అయితే పిలిచే ఇంటర్వ్యూ గురించి మాట్లాడారో ఇంటర్వ్యూ ఫిక్స్ అమ్మా కాకపోతే పాపం వాళ్ళని కూడా తప్పు పడడానికి లేదు అది లేట్ నైట్ అయ్యేటప్పటికి అంత స్టాఫ్ ఉండకపోవచ్చు వాళ్ళకి జనరల్గా మార్నింగ్ పోటీ అయితే అందరు స్టాఫ్ యాక్టివ్గా ఉంటారు లేట్ నైట్ అవ్వడం వల్ల ఇంకోటి ఏంటంటే అక్కడ జరిగే గొడవ కూడా వాళ్ళకి కనపడడానికి కొంచెం టైం అంత చీకట్లో ఉండింది కరెక్ట్గా చీకట్లో కాపు కాసి కొడతారంటారు చూడండి సో వాళ్ళు రియలైజ్ అయ్యి వచ్చేటప్పటికే నాకు సమానం జరిగింది కొంత గట్టిగా ఒగిలించుకున్నారు ప్రేమతోటి అది లైవ్ కావడం వల్ల వాళ్ళు ఆ టైం వరకు అంటే మీరు అక్కడ ఉన్నారని వాళ్ళకి తెలిసిందా ఏంటి అయి ఉండొచ్చు అదే అయి ఉండొచ్చు మోస్ట్లీ కానీ మీరు చాలా ప్లేసెస్ లో లైవ్ ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు బట్ వాళ్ళు పర్టికులర్ గా అదే ప్లేస్ కి రావడానికి రీజన్ ఏంటి మన లైవ్ రెండు రకాలు ఉంటాయి ఆల్రెడీ ఈ మధ్య కాలంలో మనం ఏంటంటే రికార్డ్ చేసుకుని అది లైవ్ పెడుతుంటారు అవును బట్ ఇది డైరెక్ట్ లైవ్ సో మరి ఏదో రకంగా ఆవిడకి ఇన్ఫర్మేషన్ వెళ్ళింది ఆ లైవ్ చూసి అక్కడ ఉన్నాను అనుకుందా లేకపోతే ఎవరైనా ఫోన్ చేసి చెప్పినా బట్ వాట్ ఎవర్ షీ కేమ్ దేర్ ఇట్లాగే మనం ఇట్లా ఇంటర్వ్యూ చేస్తుంటే అక్కడ తప్ప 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 ఇంటర్వ్యూ జరుగుతున్నప్పుడే మీరు అవి ఎంత నీచమైన బూతులు మాట్లాడుతుందో అందరికీ తిట్టడం ఇవన్నీ కూడా చేసింది సరే మొత్తానికి కాసేపు పరిచర్చ వెళ్ళిపోయింది ఆడ మెట్ల దగ్గర కాపు కాసుకున్నాను వెళ్ళినప్పుడు ఇంకా మరి ఫ్రాక్చర్ అయ్యే వరకు కొడతారా ఫ్రాక్చర్ ఏం కాదమ్మా ఫ్రాక్చర్ అంటే ఇది మీరు చెయ్యనుకుంటున్నారు ఇది చెయ్యాలి కాదు ఇక్కడ ఈ అదే కాలర్ బోన్ కాలర్ బోన్ ఇంజురీ జరిగిందని చెప్పేసి అన్నారు కదా మొన్న మీరు హాస్పిటల్లో ఉన్నప్పుడు నేను అసలు షాక్ యాక్చువల్గా మూడు రోజుల క్రితం నేను ఏదో నేను కొంచెం లీవ్లో ఉన్నాను ఏదో ప్రాబ్లం ఉంది సో ఏదో మొబైల్లో ఏదో స్క్రోల్ చేస్తుంటే ఆటోమేటిక్గా శేఖర్ బాషా మీద అటాక్ అని చెప్పి కనబడితే నేను వెంటనే మీకు అప్పటికప్పుడే మెసేజ్ చేశాను ఏమైందని చెప్పి వెంటనే మీరు రెస్పాండ్ అయ్యి జరిగిందంతా చెప్పేసరికి అసలు నాకు మబ్బులు విడిపోయినాయి అంటారు కదా అలా జరిగిందనమాట అసలు మీద అటాక్ జరగడం ఏంటి ఇంత ఫైట్ చేస్తున్నారు కదా ఈ టైంలో అని చెప్పి కానీ మీద జరిగినప్పుడు ఆటోమేటిక్ గా మరి మీరు ఇప్పుడు ఆవిడ మీద ఇలా జరిగిందని చెప్పేసి మీరు ఫైల్ చేశారా చేశారా మన దేశంలో దరిద్రం ఏంటంటే జరిగింది నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏమైంది సార్ నా అని అడిగినా కూడా ఒక మూడు నాలుగు గంటలు అక్కడ వెయిట్ చేయలేము ఏం జరుగుతుంది తెలియదు ఎందుకంటే నాకు ఆల్రెడీ పోలీస్ స్టేషన్ లో ఒకసారి ఇలా జరిగిన తర్వాత అప్పుడు నాకు నా పోలీస్ స్టేషన్ లో మగాడి పరిస్థితి ఏంటనే నాకు ఏ రోజు తెలియదు నేను వెళ్ళి ఇట్లా ఒక ఫస్ట్ ఒక కంప్లైంట్ ఇచ్చిన రోజు నేను చవిచేశాను ఆహా ఇదే ఆ మగాడికి ఉన్న ట్రీట్మెంట్ మన భారతదేశంలో నేనేమన్నా సెకండరీ సిటిజనా థర్డ్ గ్రేడ్ సిటిజనా అప్పుడు ఎప్పుడూ ఉండే చూడండి అంటారని వాళ్ళని చెప్పి ఎక్కడో ఊరు అవతల పెట్టేసి వాళ్ళని చెప్పులు కొట్టుకొని ఇట్లా అవుతారు అంత దారుణంగా ఉంది ఒక మగాడి పరిస్థితి ఇవాళ చట్టాలు కానీ సెక్షన్స్ కానీ ఈ పోలీసులు మనతో బిహేవ్ చేసే తీరు కానీ ఇలాగే ఉంది పాప వాడిని కూడా తప్పడ్డానికి లేదమ్మా చట్టాలు అలా ఉన్నాయి సార్ మేమేం ఏం మాకు తెలుసు సార్ కళ్ళ ముందు తెలుస్తుంది సార్ కానీ మేమేం చేయలేని పరిస్థితి సరే సో కాబట్టి మార్చాల్సింది అక్కడ ఢిల్లీలో అదే నా ప్రయత్నం 嗨。